ఫ్రంట్ ఇలాగ boat neck princess cutting, back వచ్చి డీప్ నెక్. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్. ఇలాంటప్పుడు మనకి నెక్ దగ్గర బోట్ నెక్ అనేది లూజ్ వస్తుంది అంటున్నారు కదా, ఇలా ఒక పావు ఇంచ్ మార్క్ చేసుకొని దీన్ని మనం ఫ్రంట్ పార్ట్కి ఇలాగ జరుపుకుని మార్క్ చేసుకున్నాం అనుకోండి, బోట్ నెక్ అనేది లూజ్ రాదు నెక్ దగ్గర. అలానే మనకి చెస్ట్ పాయింట్ అనేది పది నుంచి పదకొండు మధ్యలో పెట్టుకోవాలి పెద్ద సైజు వాళ్ళకి. నేనైతే ఇక్కడ పదకొండు ఇంచులు పెట్టాను. అలానే డాట్ కోసం కూడా ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలి పెద్ద సైజ్ అయితే. మన వైపుకి ఇలా ముప్పావు ఇంచు పెట్టుకోండి. చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచ్ పెడతాం కదా, దీనికైతే ముప్పావు ఇంచు పెట్టుకుని అక్కడి నుంచి మనం రెండున్నర కానీ రెండు ముప్పావు కానీ పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు ముప్పావు పెడుతున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎంత వచ్చిందో ఇలా చెక్ చేసుకొని దాంట్లోంచి వన్ ఇంచ్ డాట్కి తగ్గించుకోండి. అంటే మనకి పది ముప్పావు వచ్చింది. అయితే ఇక్కడ మనం కట్ చేసి జాయిన్ చేస్తే ఖర్చులు తీసేసుకొని ఖర్చులతో సహా ఇలా డాట్ వదిలేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఎంత వచ్చిందో ఇక్కడ అంత వచ్చేలా మార్క్ చేసుకుంటే మీకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. మనం ఇక్కడ డాట్ పెద్దగా వేసుకున్నాం కాబట్టి ఇలాంటి tips అన్నీ పాటించాలి. అలానే మీరు జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకూడదు అంటే ఇలా చూసుకొని ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు కట్ చేసుకోండి. ఫుల్ వీడియో లింక్ అనేది కింద ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.